Welcome to A P ten T V news. కోసిగిలో ఒకటో వార్డు నందు స్థానిక కరెంట్ ఆఫీస్ కాలనీలో సీసీ రోడ్డు పనులకు భూమి పూజ చేసిన మండల ఇన్ఛార్జి మురళీరెడ్డి. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు మండల ఇన్ఛార్జి శ్రీ పి మురళీమోహన్ రెడ్డి హాజరయ్యారు.
కర్నూలు జిల్లా కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని సిద్దప్పపాలెం ఒకటో వార్డు నందు దాదాపు ఐదు లక్షల రూపాయలు పంచాయతీ నిధులతో చేపట్టిన సీసీ రోడ్డు పనులకు భూమి పూజ కార్యక్రమానికి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పనులకు శ్రీకారం చుట్టారు. మురళీరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాంపురారెడ్డి సోదరుల ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రాల్లో, ప్రధాన కూడలిలోని మరియు ప్రతి చిన్న చిన్న గల్లీలో సైతం సీసీ రోడ్డు పనులు ఇప్పటికే దాదాపు పూర్తి అయ్యాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఈరన్న, మాజీ జడ్పీటీసీ మంగమ్మ, బుల్లి నరసింహులు, మాణిక్యరాజు, బసిరెడ్డి, కోసిగయ్య, కురువ మల్లయ్య, రాజేష్, కొరివి నాగరాజు, బుడగ జంగాల అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.